చేసినందుకు నీకు వందనాలు ప్రభువా. మేమేమై ఉన్నాం అది కేవలం నీ కృప ఉంటూ ఉన్నది ప్రభువా. నాయన నీకే స్తోత్రము నాయన. ఇదిగో నాయన, సంఘముగా ఏకముగా కూడి ఏకాత్మతో ఏకహృదయముతో ఏక తలంపుతో ప్రభువా నాయన నిన్ను స్తుతించుకునేటువంటి గొప్ప తరుణాన్ని మీరు మాకు దయచేస్తారు ప్రభువా. నాయనా ఇదిగో నాయన ప్రభు, ఈ మధ్యాహ్నమందు నాయన ప్రభా నీ యొక్క సన్నిధానమందు నాయనా నీ దాసుడు ముఖాంతరములో నుండి నాయన తండ్రి నువ్వు ఏదైతే మాతో మాట్లాడాలని మీరు ఉద్దేశించి ఉన్నారో ప్రభువా, ముఖసూటిగా మీరు మాతో మాట్లాడండి ప్రభువా. అలనాడు మోషేతో మరి మాట్లాడిన దేవానికి వందనాలు. అబ్రహాము, యాకోబు, ఇస్సాకుల దేవానికి స్తోత్రము తండ్రి. ఇదిగో నాయన ప్రభా, ఇదిగో టీపీఎఫ్ సంఘముగా నాయన ప్రభా నీ యందు నాయన తండ్రి నిన్ను స్తుతించడానికి నాయన మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపాటు దయచేసి ప్రభా నీ సన్నిధికి తోడుకుని వచ్చినందుకు నీకు వందనాలు ప్రభా. ఇదిగో నీ మందిరము నాయన తండ్రి, ఇదిగో ఇది నీ పరలోక గమని అని ప్రభా నీ వాక్యము సెలవిచ్చినట్లుగా ప్రభా ఇదిగో నీ గవనిలో నిలిచిన ప్రభా మేమందరము కూడా నిన్ను ఆరాధించే భాగ్యమును దయచేయండి ప్రభా. ఇంకో నీ సన్నిధానమున ప్రభా పట్టరాని జనాంగముతో నీ మందిరం ఆవరణము నింపబడును గాక. ఇంకా దారి మార్గాన్ని ఎందరైతే ఉన్నారో ప్రభా సకాలమందు నాయన తండ్రి నీ సన్నిధానములో చేరే భాగ్యమును దయచేయండి ప్రభా. నాయన మా పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో నిన్ను ఆరాధించుకునే భాగ్యమును దయచేయండి తండ్రి. నాయనా నీకే స్తోత్రము చెల్లించుచు ఉన్నాము నాయన తండ్రి. ఈ యొక్క నాయన తండ్రి మా ఎడలో ఉన్నటువంటి నీ తలంపులన్నీ కూడా నాయన ప్రభా నీ సన్నిధానమందు నాయన తండ్రి మేము నెరవేర్చుకుని నిన్ను ఆరాధించుకునే భాగ్యమును దయచేయండి ప్రభా. నీకు వందనాలు నాయనా. నీ ఆత్మతో మమ్మల్ని నింపండి అయ్యా. నీ మహిమ మా చుట్టూ ఆవరించునుగాక, నీ కృప మాపై దిగువచ్చునుగాక, నీ సన్నిధానముతో మేము నింపబడదుముగాక. నీ కృపలు భద్రపరచండి తండ్రి. నాయనా మీరు మాట్లాడితే మా జీవితాలు మారిపోతున్నాయి ప్రభా. నాయనా నీ మెల్లనైన స్వరముతో మీరు మాతో మాట్లాడండి స్వామి. నీకు వందనాలు. సహాయకుడు ఉండండి ప్రభా. నీ దాసుని ఏడంతల ఆత్మశక్తితో అభిషేకించి మాకు కావలసినటువంటి జీవాహారముతో మమ్మల్ని అందరినీ కూడా నింపండి ప్రభా. ఎవరు వట్టిగా కాకుండా నాయనా నీ సన్నిధానమందు నింపబడి నాయన తండ్రి నీ ఆత్మను పొందుకుని ఇదిగో నీ సన్నిధానంలో ఉన్నటువంటి సంతోష దీవెనలతో వారు తిరిగి వెళ్ళే భాగ్యమును దయచేయండి నాయన. నీ సన్నిధానం మాకు తోడుగా ఉంచి జరుగుతున్నటువంటి ఆరాధన అంతా కూడా పాడుతున్నటువంటి పాటల యందును, చేయించున్న ఆరాధన యందును నాయన తండ్రి చెప్తున్నటువంటి వాక్యమందును ప్రతిదీ కూడా నీకు మహిమకరముగా జరిగే భాగ్యమును దయచేస్తామని మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైనటువంటి నామమందు అడిగి వేడుకుని పొందుకునిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Hallelujah,
Hallelujah, praise God.
Hallelujah, hallelujah,
hallelujah, hallelujah. అందరూ కూడా లేచి నిలబడి దేవుని బిడ్డలారా దేవుని ఆరాధన చేసుకుందాం. Thank you Jesus.
Hallelujah, hallelujah.
Hallelujah.
Praise Lord. Hallelujah.
Glory to your name, O Jesus.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
Amen.
Hallelujah.
Praise Lord. Hallelujah, hallelujah. శృతి చేసి నీ పాడదునా అంటూ ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతిద్దామండి. హల్లెలూయా.
అందరం కూడా చప్పట్లు కొడదామండి.
Oh glory.
శృతి చేసి నే పాడదా స్తోత్ర గీతం, భజించి నే స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం, భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం.
చేసి హల్లెలూయా, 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 హల్లెలూయా.
శృతి చేసి నే పాడనా.